అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతన్నులందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఏపీ cm Chandra babu Naidu గారు కీలక ప్రకటన అయితే జారీ చేశారు. ఇక నిన్న జరిగినటువంటి కేబినెట్ మీటింగ్లో నిర్ణయం తీసుకోవడం జరిగింది. annadata sukibhava పథకానికి సంబంధించి డేట్ అయితే ఫిక్స్ అయిపోయింది. మనకు ఈ తేదీ నుంచి annadata sukibhava పథకానికి సంబంధించినటువంటి మనకు తొలి విడత డబ్బులు దాదాపు ఒక్కొక్క రైతుకు కూడా 6500 రూపాయలను విడుదల చేసేందుకు cm Chandra babu Naidu గారు నిన్న కేబినెట్ మీటింగ్లో అయితే నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఇక ఏ తేదీ నుంచి annadata sukibhava డబ్బులు వేస్తారు? ఇక రాష్ట్ర ప్రభుత్వం తరపున 6300 కోట్లు, కేంద్ర ప్రభుత్వం తరపున పీఎం కిసాన్కి సంబంధించి 3100 కోట్లు సిద్ధమైంది. మరి ఏ రైతులకు డబ్బులు వస్తున్నాయి, ఏ రైతులకు డబ్బులు రావనే విషయాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. తప్పకుండా ఇలాంటి అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ను మీరు సబ్స్క్రైబ్ చేసుకోవాలి. మీరు ఎప్పుడైతే సబ్స్క్రైబ్ చేసుకుంటారో అప్పుడే మీరు మరింత సమాచారాన్ని తెలుసుకోవచ్చు. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక చాలామంది ఏంటంటే చూసి వెళ్ళిపోతున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. మీరు ఎప్పుడైతే సబ్స్క్రైబ్ చేసుకుంటారో అప్పుడే మీరు మరిన్ని అప్డేట్స్ని అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీకోసం ఎప్పటికప్పుడు వస్తూ ఉంటాయి. ఇలాంటి సమాచారం కోసం మీరు తప్పకుండా మన ఛానల్ను ఫాలో అవ్వండి. మరిన్ని అప్డేట్స్ని అయితే మీకోసం అందిస్తూ ఉంటాను. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా cm Chandra babu Naidu గారు మనకు ఈరోజు జరిగినటువంటి నిన్న జరిగినటువంటి కేబినెట్ మీటింగ్లో మనకు annadata sukibhava పథకానికి సంబంధించి తొలి విడత డబ్బులకు గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారనమాట cm Chandra babu Naidu గారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఉన్నటువంటి రైతులందరికీ కూడా మనకి యొక్క డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. దీనికి సంబంధించి ఇప్పటికే మనకు బడ్జెట్ సమావేశాల్లో cm Chandra babu Naidu గారు 6300 కోట్ల రూపాయలను కేటాయించారు. ఇక కేంద్ర ప్రభుత్వం అయితే మన ఏపీలో ఉన్నటువంటి 43 లక్షల మందికి పీఎం కిసాన్ అయితే విడుదల చేస్తుంది. 43 లక్షల మందికి కూడా ఆయన ఏం చేశారంటే మనకు ఈ పీఎం కిసాన్కి సంబంధించి 3500 కోట్ల రూపాయలు, 3100 కోట్ల రూపాయలను కేటాయించారు. మరి ఇప్పటికే మనకు ఈ యొక్క డబ్బులు పడవలసిన కూడా చాలామంది రైతులకి ఏంటంటే కేంద్ర ప్రభుత్వం పీఎం కిసాన్ అయితే విడుదల చేస్తుంది, కానీ రాష్ట్ర ప్రభుత్వం annadata sukibhava డబ్బులను అయితే విడుదల చేయలేదు. మరి annadata sukibhava పథకానికి సంబంధించిన నిధుల విడుదలకు ప్రభుత్వం అయితే గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చి రైతులకు యొక్క డబ్బులు అయితే విడుదల చేస్తుందన్నమాట. మరి ప్రస్తుతానికి రైతులకు యొక్క డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా ఈ నిధుల విడుదలలో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారంతా కూడా వెంటనే ఇలా చేసుకుని యొక్క డబ్బులు అయితే పొందాలని కూడా చెప్పడం అయితే జరిగింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా మనకు ప్రస్తుతానికి పీఎం కిసాన్ కింద ఈ సంవత్సరానికి సంబంధించినటువంటి 6000 రూపాయలను విడుదల చేసేసింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. మరి ఈ 6000 రూపాయల విడుదలలో భాగంగా 19వ విడత డబ్బులను గత 10 రోజుల అంటే 15 రోజుల ముందు విడుదల చేసింది. ఇక 19వ విడత కింద 2000 రూపాయలు అయితే పడుతూ ఉన్నాయి మన ఏపీలో ఉన్నటువంటి రైతులకు. మరి 2000 రూపాయలు మీకు వచ్చాయా లేదా అనేది చెక్ చేసుకోండి. ఒకవేళ రాకపోతే ఏ కారణం చేత రాలేదనే విషయాన్ని కూడా మీరు తెలుసుకుని మీరు క్లియర్ చేసుకోవచ్చు అన్నమాట.
అలా క్లియర్ చేసుకుంటే మీకు ఈ యొక్క annadata sukibhava పిఎం కిసాన్ పథకాల ద్వారా మీకు డబ్బులు అయితే వచ్చేస్తాయి. నేరుగా మీకు డబ్బులు అయితే జమ అయిపోవడం కూడా జరుగుతుంది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే వెంటనే ఇలా చేసుకుని ఈ యొక్క పథకాల ద్వారా మీరు డబ్బులు అయితే పొందొచ్చు. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులంతా కూడా ఈ విషయాన్ని తెలుసుకుని ఈ పిఎం కిసాన్ కింద మీరు లబ్ధి అయితే పొందండి ప్రస్తుతానికి. ఇక annadata sukibhava పథకానికి సంబంధించి నిన్న జరిగినటువంటి కేబినెట్ మీటింగ్లో కూడా cm Chandra babu నాయుడు గారు మాట్లాడుతూ నిన్న జరిగినటువంటి కేబినెట్ మీటింగ్లో ఆయన ఆదేశాలు అయితే జారీ చేశారు. రైతులందరికీ కూడా annadata sukibhava పథకానికి సంబంధించి తొలి విడత కింద 4500 రూపాయలను ఇస్తామని, ఈ annadata sukibhava 3 విడతల్లో ఇస్తామన్నారు cm Chandra babu నాయుడు గారు. ఇక ఈ 3 విడతల్లో ఎట్లా ఇస్తారనేది చూస్తే మనకు ఒక విడతకు 4500 రూపాయలు చొప్పున మనకు 2 విడతల్లో 4500, 4500, ఇక మూడో విడతలో మాత్రం 5000 ఈ విధంగా డబ్బులు విడుదల చేస్తామని చెప్పారు. ఇక తొలి విడతలో 6500 రూపాయలు అయితే రాబోతున్నాయి రైతులందరికీ కూడా. మనకి 6500 రూపాయలను ప్రస్తుతానికి రైతుల ఖాతాల్లోకి జమ చేస్తూ కూడా మన ఏపీ ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. కాబట్టి రైతులకు డబ్బులు అయితే పడతాయి. ప్రతి రైతు కూడా చాలా జాగ్రత్తగా ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందాల్సి ఉంటుంది. ఎవరైతే ఇంకా ఈకేవైసీ చేసుకోలేదో, ఎవరైతే ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోలేదో వారికైతే ప్రస్తుతానికి డబ్బులు అయితే పడట్లేదు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఈకేవైసీ ఎన్పిసిఐ లింక్ అనేది పూర్తి చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. మీరు ఎప్పుడైతే ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేస్తారో అప్పుడే మీకు డబ్బులు అయితే వస్తాయి. కాబట్టి మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. వెంటనే ఇలా చేసుకుని ఒక డబ్బులు అయితే తీసుకోండి. ఇక annadata sukibhava పథకానికి కూడా మీరు అప్లై చేసుకోవాలి. మీ అర్హతలను బట్టి మీకు డబ్బులు అయితే వేయడానికి ఏపీ ప్రభుత్వం సిద్ధంగా ఉంది. అర్హత ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా మనకు డబ్బులు అయితే వేస్తాం, మీకు ఎటువంటి సమస్య లేదు అని ఇక్కడ ఏపీ ప్రభుత్వం అయితే ప్రకటించింది. కాబట్టి మీకు ఎటువంటి ఇబ్బంది లేదు, తప్పకుండా మీకు డబ్బులు అయితే రాబోతున్నాయి. ప్రతి ఒక్కరూ కూడా మీరు డబ్బులు అయితే తీసుకోండి, మీకు ఎటువంటి సమస్య లేదు. ఎటువంటి ఇబ్బంది లేకుండా నేను డబ్బులు అయితే మీకు విడుదల చేస్తున్నట్లు కూడా ఆదేశాలు అయితే వచ్చాయన్నమాట. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాలను గమనించి యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. మీకు తప్పకుండా డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. తప్పకుండా ఇలా చేసి మీరు ఏపీ ప్రభుత్వం అందించేటువంటి డబ్బులన్నీ కూడా మీరు తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇక దీంతో పాటుగా మన ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి రైతులందరికీ కూడా మనకు ఈ యొక్క డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి మనకు. కాబట్టి రైతులు కొత్తగా అప్లై చేసుకోవాలనుకుంటున్న వారు మీ 1B xerox, Aadhaar card xerox, bank account xerox, phone number ఇవన్నీ కూడా మీరు సిద్ధంగా పెట్టుకోండి. మీకు తప్పకుండా ఈ యొక్క డబ్బులు అయితే వచ్చేస్తాయి. మీరు ఎప్పటికప్పుడు ఈ పథకం ద్వారా మీరు డబ్బులు అయితే పొందుతూ ఉండొచ్చు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ యొక్క పథకాల ద్వారా మీరు డబ్బులు అయితే తీసుకోండి. ఏపీ ప్రభుత్వం కూడా ఈ డబ్బులు విడుదల చేయడానికి సిద్ధమైపోయింది. ఇక కేబినెట్లో కూడా ఆమోదం అయితే తెలిపింది. కాబట్టి మే నుంచి ఈ యొక్క annadata sukibhava తొలి విడత డబ్బులు అయితే విడుదలవుతాయి. అలా 4 నెలలకు ఒక విడత చొప్పున పీఎం కిసాన్తో పాటు విడుదలైపోతుంది డబ్బు అనేది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ యొక్క పథకం ద్వారా మీరు సిద్ధంగా డబ్బులు అయితే తీసుకోవడానికి సిద్ధంగా ఉండండి. మీకు డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. ఇక cm Chandra babu నాయుడు గారు కూడా మనకు గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారు. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా అవేర్నెస్ కల్పించండి అని చెప్పి వ్యవసాయ అధికారుల ద్వారా తెలియజేశారు. అలాగే రైతులు ఎక్కడైనా సరే ప్రకృతి వైపరీత్యాల వల్ల ఇప్పుడు ఎండాకాలం మరి రబీ సీజన్ అనమాట. ఈ ఎండాకాలంలో ఎవరైనా సరే రైతులు కనుక పంటలు నష్టపోతే ఎండిపోవడం వల్ల కానీ, వేరుశనగ కానీ, వరి కానీ ఇలా ఏదైనా సరే ప్రాబ్లమ్స్ వచ్చి రైతులకు విపత్తుల వల్ల ఏదైనా పంటలు కనుక నష్టపోతే అటువంటి నష్టాన్ని రైతులకు అందించేందుకు కూడా ఏపీ ప్రభుత్వం సిద్ధంగా ఉంటుంది. కాబట్టి ఆ నష్టపరిహారాన్ని కూడా మీరు ఎప్పటికప్పుడు రైతులైతే నమోదు చేయించుకోవాలి. అలాగే మీరు వేసినటువంటి ప్రతి పంటను కూడా ప్రతి రైతు కూడా మన ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రతి రైతు కూడా ఈ క్రాఫ్లో నమోదు చేయించుకోవాలి. ఈ క్రాఫ్లో ఎప్పుడైతే నమోదు చేసుకుంటారో అప్పుడే మీకు డబ్బులు అయితే వస్తాయి. ఈ క్రాఫ్ అనేది చాలా ఇంపార్టెంట్, గతం నుంచి కూడా ఉంది ఇది అందుబాటులో. మీరు వేసినటువంటి పంటను ఈ క్రాఫ్లో నమోదు చేసుకుంటే ఏదైనా కారణం వల్ల కనుక మీరు కనుక పంట నష్టపోతే ఆ నష్టపరిహారాన్ని మీకు అందించడానికి ఏపీ ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా తప్పకుండా ఈ విషయాన్ని గమనించి ఈ యొక్క పథకం ద్వారా మనకు డబ్బులు అయితే అందించడానికి మీరు రెడీగా ఉండండి. డబ్బులు అయితే అందిస్తుంది ప్రభుత్వం. కాబట్టి మీకు తప్పకుండా ఈ యొక్క డబ్బులు అయితే వస్తాయి. మనకు తప్పకుండా ఇలా చేసి ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. మీకు తప్పకుండా ఈ అమౌంట్ ఇవ్వడానికి ప్రభుత్వం, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సిద్ధంగా ఉన్నామని చెప్పారు. ఈ సంవత్సరానికి సంబంధించి అంటే ఏప్రిల్ నుంచి కొత్త సంవత్సరం మొదలవుతుంది. రాష్ట్ర ఆర్థిక పరిస్థితి, ఆర్థిక పరంగా మొత్తానికి చూసుకుంటే ఒక్కొక్క రైతు కూడా మనకేంటంటే ఒక్కొక్క రైతుకు కూడా దాదాపు 9,400 కోట్లు, రాష్ట్ర ప్రభుత్వం తరపున 6,300 కోట్లు, కేంద్ర ప్రభుత్వం తరపున 3,100 కోట్లు, మొత్తం కలుపుకుని 9,400 కోట్ల రూపాయలు మీకు సిద్ధమవడానికి అంటే జమ అవడానికి మీరు సిద్ధంగా ఉండండి అని కూడా ఇక్కడ ఏపీ ప్రభుత్వం అయితే రైతులకు మరొకసారి సూచించింది. కాబట్టి రైతులు ఎప్పటికప్పుడు ఇవన్నీ కూడా చూసుకుని ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకుని ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందాలని కూడా మరొకసారి సిస్టమ్ చేసింది. కాబట్టి ప్రతి రైతు కూడా ఇలా చేసి ఒక పథకం ద్వారా మీరు డబ్బులు అయితే తీసుకోండి. మన ఏపీలో ఉన్న రైతులకు ఎప్పటికప్పుడు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే సాయం చేస్తూ ఉంటాయి. మొత్తానికి సంవత్సరానికి 20,000 వస్తుంది. ఇక మన ఏపీలో ఉన్నటువంటి కౌలు రైతులకు కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఏంటంటే మనకు వారికి కూడా 20,000 రూపాయలు ఇస్తుంది సంవత్సరానికి. వారు కూడా మీరు కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క కౌలు రైతులు కూడా మీరు ఈ యొక్క డబ్బులు అయితే తీసుకోండి. మీకు ఎప్పటికప్పుడు డబ్బులు అయితే పడుతూ ఉంటాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇలా చేసుకుని ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందాలని ఏపీ ప్రభుత్వం అయితే ఆదేశాలు అయితే జారీ చేసింది. ఇది మనకు రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి తాజా సమాచారం. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోవడానికి వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, గంట పైన నొక్కితే మళ్ళీ ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారానే తెలుసుకోవచ్చు.